Hi hello guys, welcome back to my channel. So అందరు ఎలా ఉన్నారో నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయండి అనమాట. సో ఇంతకీ ఈరోజు ట్రిప్ ఎక్కడికి అనుకుంటున్నారా? సో ఈరోజు వచ్చేసి మేము పూరికి అయితే వెళ్తున్నాము, ఆ జగన్నాథుని చూడ్డానికి అనమాట. సో లిటరలీ నేనైతే ఈ డే కోసం 3 ఇయర్స్ నుంచి అయితే వెయిట్ చేస్తున్నా. అండ్ ఫైనల్గా ఆ డే వచ్చేసి ఈరోజు అయితే వచ్చిందనమాట. సో మేము ప్రజెంట్ ధన్బాద్ నుంచి పూరికి వెళ్తున్నాం అనమాట. సో మాకు ధన్బాద్ నుంచి పూరికి జస్ట్ 13 అవర్సే పడుతుంది అనమాట. సో నార్మల్గా అయితే మన వరంగల్ నుంచి పూరికి అయితే 24 అవర్స్ జర్నీ అయితే పడుతుంది అనమాట. సో ఇక్కడ పూరిలో దిగిన తర్వాత I mean station వచ్చేసి ఇక్కడ చూడొచ్చు, కన్స్ట్రక్షన్లో ఉన్నది ఇక్కడ. ఇది ఇక్కడ ఆపించే స్టేషన్ అనమాట. అండ్ ఇక్కడ లిటరల్లీ ఇక్కడ ఏంటంటే డబ్బులు I mean ఎక్కువ దోచుకోవడమే అండి. అసలు ఆటో వాళ్ళకైతే లిటరల్లీ చెప్పొద్దు, మీరు ఎక్కడి నుంచైనా ఎక్కడికైనా వెళ్ళండి, 1 కిలోమీటర్కే 150 రూపీస్ తీసుకుంటున్నారు. ఒక్క ఆటో కాదు, ఎంతమంది ఆటోలను అడిగినా అంతే, 1 కిలోమీటర్కి 1.5 కిలోమీటర్స్కి 150 రూపీస్ అయితే తీసేసుకుంటున్నారు అనమాట. అండ్ ఇక్కడ ఆటో వాళ్ళది అందరిది ఒకటే మాట అన్నట్టుగానే ఉంటుంది అసలు. లిటరల్లీ అసలు ఒక 1 రూపీ కూడా తగ్గించడం అనేదే ఉండదన్నమాట. సో మాకు రైల్వే స్టేషన్ నుంచి హోటల్కి అయితే మేము ఆటో తీసుకొనే వచ్చాము. సో వాళ్ళైతే పర్ పర్సన్ 40 40 తీసుకున్నారు మాకు, ఎందుకంటే వాళ్ళకి హోటల్ వాళ్ళ దగ్గర కూడా కమిషన్ వస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి మేము తీసుకున్న రూమ్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే మేము తీసుకున్న హోటల్లో ఉన్నంత స్టే చేసే అన్ని రోజులు వాటర్ అయితే వాళ్ళే ఇస్తారనమాట. అండ్ యాజ్ యూజువల్ మిగతా హోటల్స్ లాగా సోప్స్ అండ్ టవల్స్ కూడా వాళ్ళే అనమాట. ఈవెన్ దో అది మనం యూజ్ చేయం, అనేది మనమే తెచ్చుకుంటాము. సో మాకు వచ్చేసి హోటల్ వచ్చేసి పర్ డే 2000 అయితే పడిందనమాట. సో నార్మల్గా ఇక్కడ వచ్చేసి డిసెంబర్ అండ్ జనవరి, ఫిబ్రవరి ఈ 3 మంత్స్లో వచ్చేసి ఇక్కడ పీక్ సీజన్ అనమాట. సో ఈ టైంలో మాత్రము వస్తే చాలా ఎక్స్పెన్సివ్గానే ఉంటుంది. అండ్ ఇక్కడ ఇంతకుముందు నేను చూపించే వే వచ్చేసి బీచ్ అనమాట. సో ఇక్కడ మా హోటల్ నుంచి బీచ్ వచ్చేసి వాకింగ్ డిస్టెన్స్లోనే ఉంది. జస్ట్ ఒక 2 మినిట్స్ కూడా పడదు బీచ్కి వెళ్ళడానికి. సో ఇది వచ్చేసి నా ఫైనల్ నా లుక్ అనమాట. సో దర్శనానికి అయితే రెడీ అయిపోయాము. అండ్ దర్శనానికి వెళ్ళే ముందు మేమైతే ఫుడ్ అయితే ఆర్డర్ చేసాము. మేము తీసుకున్న హోటల్లోనే రెస్టారెంట్ ఉండే. అండ్ ఫుడ్ వచ్చేసి మేము వెజ్ థాలీ అయితే చెప్పామన్నమాట. సో 150 రూపీస్ చార్జ్ చేశారనమాట ఈ ఒక థాలీకి వచ్చేసి. అండ్ ఫుడ్ కూడా ఓకే, పర్లేదు, బెటర్గానే ఉండే. అండ్ మీకైతే తెలిసిందే ఇక్కడ అన్ని కర్రీస్లో ఆలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. అండ్ ఇక్కడ ఎక్కడైనా సరే ఫుడ్ అయితే అంతగా బాగాలేదండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఖచ్చితంగా మన ఇంటి ఫుడ్ని అయితే ఖచ్చితంగా మిస్ అవుతాము. ఏ హోటల్కి కాదు, వేరే ఏ రెస్టారెంట్స్కి వెళ్ళినా కూడా ఫుడ్ వచ్చేసి అంత బాగాలేదన్నమాట, మనమైతే తినలేము. అండ్ ఇక్కడ రైస్ కూడా వచ్చేసి మొత్తము I mean బియ్యం వచ్చేసి చాలా దొడ్డుగా ఉండే అనమాట. సో మాకైతే అసలు 3 డేస్ ఫుడ్ పరంగానైతే దూల తీరిపోయింది అసలు. ఇంటికెళ్ళి మళ్ళీ ఎప్పుడు వండుకొని తిందామా అన్న ఫీలింగ్ అయితే కలిగిందనమాట. సో ఫైనల్గా మేమైతే దర్శనానికి అయితే వెళ్ళాము. అండ్ ఈరోజు వచ్చేసి ఏందో లిటరల్లీ మా బ్యాడ్ లక్ మరి ఏందో తెలియదు, ఈరోజు బాగా వర్షం ఉండే. అది కూడా మళ్ళీ ఈ రోజే వర్షం అనేది స్టార్ట్ అయిందనమాట. సో మీరు వచ్చి టెంపుల్ అయితే చూడొచ్చు దూరం నుంచి, డిస్టెన్స్ నుంచి. సో టెంపుల్లోకి బ్యాగ్స్ కానీ what ever things ఏవి అలౌడ్ కాదనమాట. సో మేము ఇక్కడికి వచ్చేసి ఫస్ట్ 2 గొడుగులు అయితే తీసుకున్నాం అనమాట. అండ్ ఫైనల్గా మాది దర్శనం అయితే అయిపోయింది, మేము బయటకు కూడా వచ్చేసాము. అండ్ టెంపుల్ లోపలికి ఏంటంటే ఏ థింగ్స్ అలౌడ్ అయితే లేదండి.
సో
ఈవెన్ చెప్పల్స్ కానీ, ఫోన్స్ కానీ, బ్యాగ్స్ కానీ, బెల్ట్ కానీ ఏది అలౌడ్ లేదు.
సో ఈరోజు చాలా
అంతా మనం బయటనే, I mean బయట లాకర్స్ కూడా ఏం అవైలబుల్గా ఉండదు.
అండ్ bad luck మరి ఈరోజు వర్షం పడింది.
I mean చిన్న చిన్న స్టాల్స్ పెట్టుకొని ఉంటారు, వాళ్ళకి ఇచ్చేసి వెళ్ళాలి.
రేపు కూడా వర్షం ఉందంట. మరి తెలియదు రేపు ఈవెంట్ జరుగుతుందో అని.
అండ్ అది కాకుండా మనకి ఎగ్జిట్ దగ్గర ఫ్రీగా కూడా ఉంటుంది, కావాలంటే మనం అక్కడ ఇచ్చేసి వెళ్ళొచ్చు.
ఈరోజైతే I mean వర్షం అయితే తొందరగా అయిపోయింది.
సో అక్కడ ఇచ్చేసి వెళ్తేనే బెటరు.
ఏమంత టైం తర్వాత
కాకపోతే మనకి స్టాల్స్ వాళ్ళు ఏంటంటే ముందట ఎక్కడ లేదు ఇక్కడే ఇచ్చేసి వెళ్ళాలన్నట్టు కానీ డబ్బులు మన దగ్గర తీసేసుకుంటారు. అది కూడా I mean చెప్పల్స్కి ఒక కాస్ట్, మన బ్యాగ్స్కి ఒక కాస్ట్, మళ్ళీ I mean ఫోన్స్కి ఒక కాస్ట్ అన్నట్టుగా తీసుకుంటారు.
వెళ్ళాక కూడా జగన్నాథుని చూసిన తర్వాత నాకైతే అసలు మనసులో మొత్తం అనిపించింది.
అన్నిటికీ సపరేట్ సపరేట్గా మనీ తీసుకుంటారు అనమాట.
I mean చాలా బాగుండే కూడా.
అండ్ లోపల టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత మనము ప్రసాదాలు కానీ కొబ్బరికాయలు కానీ ఎలాంటి తీసుకోలేకుండా మనం దర్శనానికి వెళ్ళిపోవాలి.
లోపలికి వెళ్ళిన తర్వాత అన్నీ తీసుకుంటా ఫోర్స్ చేస్తారు. అలాంటివి ఏం తీసుకోకండి, అలాంటివి ఏవి అవసరం లేదు.
సో మనల్ని అందరూ అక్కడ అయ్యగారులు ఫోర్స్ చేస్తూ ఉంటారు, ఈ ప్రసాదం తీసుకోండి, ఇది ఎక్కిస్తారు, అది ఎక్కిస్తారు, ఇది అదని చెప్తా ఉంటారు.
అండ్ మనం జస్ట్ లోపలికి ప్రసాదం కూడా మనకి అయ్యగారు సపరేట్గా తీసుకోకండి.
అన్నీ కూడా మళ్ళీ కాస్ట్ హైగానే ఉంటుందండి.
మీకు ప్రసాదం I mean 550 అవి తీసుకుంటే 500 రూపీస్ అలా అలా మనకి వాళ్ళు మనకి ఒక కాస్ట్ అనేది చెప్పేస్తారు.
అవేమీ తీసుకోవద్దు. మనకి లోపలికి వెళ్ళాక మనము జగన్నాథుని దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ మనం ఎంతసేపు కూర్చోవాలంటే అంతసేపు మనం ప్రశాంతంగా కూర్చొని మనశ్శాంతిగా కూర్చొని ఆ జగన్నాథుని దర్శనం అయితే చేసుకోవచ్చు అనమాట.
అది తీసుకోవాల్సింది కంపల్సరీ అని అసలు ఏమీ అలా ఉండదు.
సో అదొక విషయం అయితే నాకు చాలా బాగా అనిపించింది.
సో అలాంటి చెప్తూనే ఉంటారు లోపల ప్రసాదంకి దూరంగా కానీ అవి తీసుకుంటారా I mean మనకి లోపల అయ్యగారులే తీసేసుకుంటారు అనమాట.
కాకపోతే ఏంటంటే జగన్నాథుని మనము far ఒక ఒక 100 మీటర్స్ డిస్టెన్స్ అవే నుంచే చూస్తామన్నమాట, అంత దగ్గర నుంచి అయితే చూడలేము.
అండ్ అవి తీసేసుకొని సరే అవి తీసుకున్న తర్వాత మళ్ళీ మనకి ప్రసాదం కింద మనకి ఇస్తారా అంటే అట్లా కూడా కాదు, అది వాళ్ళే పెట్టేసుకుంటారు.
అండ్ ప్రసాదం కూడా లోపల వచ్చేసి మనకి అమ్ముతూ ఉంటారనమాట.
సో జాగ్రత్తగా అలా తీసుకోకుండా మనము లైన్లో I mean టెంపుల్ లోపలికి లోపలికి వెళ్ళిన తర్వాతనే క్యూ ఉంటుంది అనమాట.
100 రూపీస్కి 6 లడ్డూస్ అన్నట్టుగా చిన్న చిన్నగా ఉంటాయి పీసెస్ వచ్చేసి. అండ్ అవైతే నాకు ఎక్స్ట్రీమ్లీ చాలా కాస్ట్ అయితే హైగా అనిపించింది.
సో లోపలికి వెళ్ళిన తర్వాత మనకి 100 రూపీస్లో కూడా ప్రసాదం బాక్స్లో పెట్టేసి I mean అమ్ముతూ ఉంటారు అనమాట.
అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి టెంపుల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత అక్కడ ఏంటంటే అయ్యగారులు ప్రతి ఒక్కరు మనం ఏదైనా ప్రసాదాలు కానీ ఏదైనా తీసుకెళ్తే మన చేతుల నుంచి తీసేసుకుంటారు, మేము ఎక్కిస్తాం ఇవ్వండి అది ఇది అని చెప్పేసి.
I mean టాటా నుంచి స్టార్ట్ హాఫ్ బాక్స్ ఉంటుంది. సో అందులో ఏవో 5 టైప్స్ ఆఫ్ అలా ఉంటాయి అనమాట.
సో అలా ఎవరికి ఇయ్యనవసరం లేదు, ఎందుకంటే ప్రసాదాలు కూడా వాళ్ళు మళ్ళీ దేవునికి ఎక్కియరు, వాళ్ళు తీసుకుని అది వాళ్ళు పక్కన పెట్టుకొని మళ్ళీ ప్రసాదం అని చెప్పేసి మళ్ళీ మనది మనకే అమ్ముతారనమాట.
సో అవి వచ్చేసి 100 రూపీస్ బాక్సెస్ ఉంటాయి. అండ్ టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత కూడా ఒక్కొక్కరికి అలా ప్రసాదం అని చెప్పేసి ఇస్తూ ఉంటారు. సో అదేంటంటే అయ్యగారులు కూర్చున్న వాళ్ళ కానీ మనకి అయ్యగారులు తీసేసుకుంటారు.
సో అలాంటి మిస్టేక్ అయితే ఎవరు చేయకండి. సో మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చాక అప్పుడే వచ్చేసి ఫ్లాగ్ అయితే చేంజ్ చేస్తున్నారు అనమాట.
తీసేసుకొని ఆ దేవుడి దగ్గర పెట్టేస్తారు, చెప్పుకోరు.
సో తెలిసిందే కదా, సో జగన్నాథుడి ఫ్లాగ్ ఎవ్రీ డే ఈవినింగ్ 4 to 5 ఈ టైం మధ్యలో అయితే చేంజ్ చేస్తారు ఎవ్రీ డే.
సో ఇలా అలా లేదు మన మనం ఎందుకు మన దేవుడి దగ్గరికి ఇస్తే ఓకే, మనం పెడితే అది మనకి సంతోషంగా ఉంటుంది. అది అయ్యగారు తీసేస్తే వాళ్ళు తీసుకుంటారో తీసేసుకోరో మనకు తెలియదు కాబట్టి మేమైతే ఇచ్చేసాము.
ఈవెన్ ఒక్క డే చేంజ్ చేయకపోయినా టెంపుల్ వచ్చేసి 12 ఇయర్స్ మూసేయాల్సి ఉంటుంది. సో అది వచ్చేసి ఫ్లాగ్ స్పెషాలిటీ అనమాట.
ఇచ్చేసిన తర్వాత మేము నేను వీడియోలో తీసుకున్నాను అనమాట.
సో మేము వచ్చేసి ఒక ఫ్లాగ్ అయితే పర్చేస్ చేసాము.
అండ్ అండ్ అక్కడ చాలా ఏంటంటే ప్రసాదాలు వచ్చేసి అయ్యగారు తీసుకొని అక్కడ సైడ్కి పెట్టేస్తారు అనమాట.
సో ఈ పెద్ద ఫ్లాగ్ అయితే వచ్చేసి 500 కాస్ట్, అండ్ మిగతా రిమైనింగ్ చిన్న ఫ్లాగ్స్ వచ్చేసి 200, 300 అలా ఉండే అనమాట.
మనకి దేవుడి దగ్గర పెట్టేసి అంటే అదేం కాదు.
సో నాకైతే ఆ జగన్నాథుని దర్శనం చేసుకున్న తర్వాత అసలు చాలా అంటే లిటరల్లీ చాలా హ్యాపీగా అనిపించింది.
సో యాక్చువల్గా లోపలికి ఒక ఫోన్ అనమాట. సో జగన్నాథ బయట నుంచి కూడా ఈ 3 గోపురాలు అయితే కనిపిస్తాయి కదా, మనం రెండు గోపురాల నుంచి చూస్తుంది అనమాట.
అసలు ఇట్లా తలుచుకుంటుంటే అసలు నాకు టెంపుల్లో అప్పుడు ఇట్లా మొత్తం గూస్ బంప్స్ వచ్చినాయి అనమాట. అంత లిటరల్లీ అంత హ్యాపీగా ఉండే.
సో అంత దగ్గర నుంచి చూసేసాము, దగ్గర నుంచి అయితే అనమాట.
అండ్ దర్శనం చేసుకొని మనం బయటకు వచ్చిన తర్వాత చుట్టుపక్కల అన్ని గాడెసెస్ అంటే మిగతా దేవుళ్ళు కూడా ఉంటారనమాట.
అండ్ ఇంకొకటి వచ్చేసి ఇది మేము అక్కడ I mean Jagannath temple పైన ఈ ఫ్లాగ్ అయితే చేంజ్ చేస్తారు కదా.
సో అవి కూడా మనం దర్శనం చేసుకొని అక్కడ యాక్చువల్గా మనము జగన్నాథ్ టెంపుల్కి వెళ్తే భోగ్ అనేది అది అక్కడ ఇంపార్టెంట్ ప్రసాదం అనమాట.
సో మేము ఎగ్జాక్ట్గా ఆ టైంలో అక్కడే ఉన్నాం అనమాట. సో ఆల్రెడీ అందరికీ తెలిసిందే, jagannath temple పైన ఫ్లాగ్ వచ్చేసి ఎవ్రీ డే చేంజ్ చేస్తారు.
మనం ఏది తీసుకున్నా తీసుకోకపోయినా భోగ్ అనేది తీసుకుంటే చాలు. సో భోగ్కి వచ్చేసి ఒక పెద్ద ఆర్చ్ టైప్లో భోగ్ అని చెప్పేసి పెద్ద టైటిల్లో రాసి ఉంటుంది.
ఒకవేళ ఈవెన్ క్లీన్గా చేంజ్ చేయకపోతే టెంపుల్ అనేది 12 ఇయర్స్కి మూసేయాల్సి వస్తుంది.
సో ఆ భోగ్ వచ్చేసి అదే 7 కుండల్లో వండుతారు కదండి, 7 ఐటమ్స్.
సో దానికి అది కూడా సింగిల్ డే, అది ఎండ కానీ వాన కానీ ఏ సీజన్ కానీ తుఫాన్ వచ్చినా సరే దాన్ని చేంజ్ చేయాల్సిందే.
సో అవి వచ్చేసి మనకి పర్ ప్లేట్ 100 రూపీస్ తీసుకొని అయితే ఇస్తారనమాట. సో మేమైతే అది తీసుకున్నాం అనమాట.
సో మేము చేంజ్ చేసే టైంలో అక్కడే ఉన్నాం అనమాట. సో దానికైతే మేము చూడగలిగినాము.
సో చాలామందికి ఆ ప్లేస్ తెలియక కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, ఎక్కడ ఎక్కడ అని చెప్పేసి.
సో దానికైతే మేము చాలా లక్కీగా ఫీల్ అవుతున్నాము.
సో మీకు తెలియకపోతే కొంచెం కనుక్కొని వెళ్ళండి. అది వచ్చేసి మేము వెళ్ళేటప్పుడు యాక్చువల్గా జగన్నాథ్ టెంపుల్లో మొత్తం 4 గేట్స్ ఉంటాయన్నమాట.
అండ్ ఇంకొకటి మనకి ఎవ్రీ టైం ఫ్లాగ్ చేంజ్ కడతారు కాబట్టి ఆ ఫ్లాగ్ కూడా మనం కావాలంటే మనం పర్చేస్ చేసుకోవచ్చు.
సో మేము వచ్చేసి సింహద్వారం నుంచి వెళ్ళినాము.
సో పెద్ద ఫ్లాగ్స్ వచ్చేసి 500, I mean remaining చిన్న ఫ్లాగ్స్ కూడా కడతారనమాట.
అండ్ ఎగ్జిట్ వచ్చేసి మేము వెస్ట్ గేట్ నుంచి వచ్చినాం బయటికి. సో వెస్ట్ గేట్ నుంచి బయటకు వస్తుంటేనే ఇది భోగ్ అనేది ఉంటుందన్నమాట.
సో అవి వచ్చేసి 100 అలా ఉంటాయి అనమాట. సో మేము వచ్చేటప్పుడు చేసాము.
సో మీకు కనుక అక్కడ తెలియకపోతే ఎవరినైనా అడగండి.
అండ్ ఈవెన్ టెంపుల్లో మనకి ఇష్టమైన దర్శనం నచ్చలేదు.
అండ్ లిటరల్లీ ఇక్కడ వచ్చేసి వీళ్ళ లాంగ్వేజ్ ఒడియా లాంగ్వేజ్ అర్థం చేసుకుంటే చాలా అంటే చాలా కష్టంగా ఉంది అసలు.
ఈవెన్ టెంపుల్లో కూడా ఫ్లాగ్స్ అయితే ఇస్తారు.
వాళ్ళు ఏం చెప్తున్నారో ఏందో అని అసలు లిటరల్గా ఏది అర్థం కాలేదు.
అదేంటంటే మనమే కూర్చోవాలని ఇస్తున్నారు. అండ్ మనం ఒకవేళ ఏమైనా 100, 200 అలా ఇచ్చినామంటే జస్ట్ ఒక చిన్న I mean వేసుకునే లాంటిది ఒకటి ఇస్తారనమాట.
మీరు అక్కడికి వెళ్తుంటే కనుక ఖచ్చితంగా హిందీ అయినా వచ్చి ఉండాలి, అలా అయితేనే మనము అక్కడ కమ్యూనికేషన్ చేయగలుగుతాం. అక్కడ వాళ్ళకి తెలుగు కూడా అసలుకి అర్థం కాదు, హిందీయే అక్కడ కొంచెం కొంచెం ఆ మాత్రం అర్థమవుతుందంటే మీరు you can understand ఏ లెవెల్లో అక్కడ ఉందనేది.
సో అదైతే నాకు కొంచెం అన్ఫేర్గా అనిపించింది. సో భాష ఎవరైనా సరే ఒకటే విధంగా ట్రీట్ చేయాలి, కానీ ఒకరికి ఒకరికి ఒకలాగా ఇస్తారు కదా. సో అదైతే కొంచెం నాకైతే నచ్చలేదు.
సో అదొకటి నాకు డిసప్పాయింట్మెంట్ అనిపించింది.
అండ్ దర్శనం అయిపోయినాక లోపలనే I mean మిగతా అందరు దేవుళ్ళు కూడా ఉంటాయన్నమాట.
ఏంటంటే టెంపుల్ లోపల కూడా దేవుంది ఏదైనా ఒక ప్రసాదం కానీ వస్తువు కానీ డబ్బుల్ని బట్టి, అంటే ఎవరు ఎక్కువ అమౌంట్ ఇస్తే వాళ్ళకి ఇయ్యడు, ఎవరు తక్కువ అమౌంట్ ఇస్తే వాళ్ళకి అట్లా తక్కువ ఇచ్చుడు, అసలు ఇయ్యనోళ్ళకి అసలు ఏమీ ఇయ్యకపోవడు అలాంటిది అయితే ఉండే అనమాట.
సో వాళ్ళవి మనం దర్శనం చేసుకొని మేము యాక్చువల్గా ఎంట్రీ అయ్యేటప్పుడు మేము సింహద్వారం నుంచి ఎంటర్ అయ్యామన్నమాట. యాక్చువల్గా టెంపుల్కి అయితే మేము నాలుగు వైపులా ఎంట్రీస్ ఉన్నాయి.
సో నాకైతే లిటరల్లీ అదొకటి నచ్చలేదు.
అండ్ అక్కడ యాక్చువల్గా వచ్చేసి మనము ఇక్కడ జగన్నాథ్లో ఫస్ట్ టైం షూట్ చేసిన ప్రసాదం వచ్చేసి భోగు.
ఎందుకంటే మనం భగవంతుని దగ్గరికి వెళ్ళినప్పుడు భగవంతుడు అందరినీ సమానంగా చూసినప్పుడు వాళ్ళని పూజించే పూజారులు కూడా అందరినీ సమానంగానే చూడాలి.
అది ప్రసాదం ఏంటంటే 7 కుండలు పెట్టి వండుతారనమాట.
సో డబ్బుల్ని బట్టి అంటే ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా ట్రీట్ చేయడం అనేది అస్సలు చేయకూడదు.
సో అది మనం ఖచ్చితంగా ఫస్ట్ అయితే తీసుకోవాల్సిందే ప్రసాదం టెంపుల్లో. అది వచ్చేసి మనకి ఆల్రెడీ అంటే భోగ్ అని చెప్పేసి ఇట్లా పెద్ద బోర్డు ఒక ఆర్చ్ టైప్లో రాసి ఉంటుంది.
అదొకటి అయితే నాకు అస్సలకే నచ్చలేదనమాట. అండ్ నేను అందరితో లిటరల్లీ ఇంకొక ఇంపార్టెంట్ విషయం అయితే షేర్ చేసుకోవాలి.
మనం అక్కడికి వెళ్తే వాళ్ళు మనకి ఇస్తారనమాట.
సో అదొచ్చేసి ఏంటంటే మేము దర్శనానికి వెళ్తుంటే బయట గజస్తంభం బయటనే ఉంటుందన్నమాట.
సో మనము అది ఏంటంటే ఒకవేళ అంటే మొత్తం ఫ్యామిలీ కలిసి తినాలి అని అనుకుంటున్నాం అంటే ఒక 100 రూపీస్ ఇస్తే కనుక మీకు ఆ 7 ఐటమ్స్ ఒక ప్లేట్లో వేసి ఇచ్చి రైస్, దాల్ కానీ కీర్ కానీ వాటర్ కానీ అవన్నీ ఒక దాంట్లో పెట్టిస్తారు.
అండ్ అక్కడ ఒక దీపం అనేది వెలుగుతూ ఉంటుంది. అసలు లిటరల్లీ మేము వెళ్ళినప్పుడు ఫుల్గా వర్షం పడుతుంది, ఒక సైడ్ చాలా గాలి వస్తుంది, అయినా సరే దీపము ఇంత కూడా ఆరిపోకుండా వెలుగుతూనే ఉందన్నమాట.
లేకపోతే ఫోన్ అయితే చేతికి ఇస్తారనమాట. సో అది వచ్చేసి మన ఇష్టం, మనం తీసుకోవాలా లేదా అనేది. అండ్ లోపలికైతే ఫోన్స్ అయితే అస్సలు అలౌ చేయరు.
అండ్ ఆ దీపం వచ్చేసి దీపం చుట్టూ ఎవరైనా అంటే ఏదైనా కవర్ చేసేటట్టు ఉందా అంటే అది కూడా కాదు.
మీరు ఫోన్స్ కానీ లగేజెస్ కానీ యాక్సెసరీస్ అన్నీ బయటనే పెట్టేసి అనమాట. సో స్టెప్స్ బయట స్టాల్స్ ఇస్తూ ఉంటారు.
ఆ దీపంలోనే వాటర్ పడుతుంది, అన్నీ అవుతుంది.
సో మేమైతే వచ్చేసి అదొక మిస్టేక్ అయితే చేసాము.
అంటే మొత్తం ఓపెన్ ఏరియాలో ఉంది, అయినా సరే దీపం అస్సలు ఆరిపోలేదన్నమాట.
సో అది ఏంటంటే ఫోన్స్కి ఒక అండ్ వేరే కాస్ట్ తీసుకుంటారు, టెంపుల్కి ఒక కాస్ట్ తీసుకుంటారు, లగేజ్ ఇంకొక కాస్ట్ తీసుకుంటారు.
వెలుగుతూనే ఉంది, వెలుగుతూనే ఉంది. అది ఇంకా గాలి వర్షం వచ్చే కొద్ది ఇంకా రెట్టింపు వేగంతో వెలుగుతూనే ఉంది, కానీ అస్సలు తగ్గలేదు.
సో అలా కాకుండా మేము ఫుల్గా అయితే అవైలబుల్ ఉండే లోపల ఎగ్జిట్ దగ్గర.
సో నాకు అక్కడ ఆ విషయం చూసినప్పుడు అసలు అంటే అనిపించింది.
ఎవరైనా వస్తే ఈ
అంటే నిజంగా దేవుడు అనేటోడు ఉన్నాడు. సో, I mean నా కళ్ళతోని అలా చూడడం అంటే ఎప్పుడు యూట్యూబ్స్‌లలో అందులో ఇందులో మనం చూస్తా ఉంటామనమాట. బట్ లిటరల్లీ నేను నా కళ్ళతో చూడడం ఇది ఫస్ట్ టైమ్ అనమాట.
వర్షం పడదంట. నిన్న ఈరోజు అయితే వర్షం బీభత్సంగా ఉంది.
సో, ఆ విషయంలో అయితే మనం ఒప్పుకోవచ్చు దేవుడు ఉన్నాడని చెప్పేసి. సో, ఇదొచ్చేసి నా సెకండ్ డే డ్రెస్సింగ్ అనమాట. సో, ఈరోజు వచ్చేసి రిమైనింగ్ ప్లేసెస్ అయితే Konark temple and Lingaraj temple, zoo, Nandankanan zoo park. So, ఇవన్నీ విజిట్ చేయడానికైతే వెళ్తున్నాం అనమాట. సో, ఇది వచ్చేసి ట్రావెల్ బస్ అనమాట. సో, ఇక్కడ ఏంటంటే ట్రావెల్ బసెస్ కూడా ఫుల్ చీటింగ్ అండి. ముందు రోజే మనకి I mean మొత్తం ఆన్ the అంటే రోడ్ సైడ్స్ అంతా వీళ్ళే ఉంటారు ట్రావెల్స్ వాళ్ళు. మనం మాట్లాడుకోవడానికి మీకు ట్రిప్స్‌కి ఇంత అని చెప్పి పర్ పర్సన్ 350 అయితే చార్జ్ చేస్తారు. కానీ మేము అలా ఏం తీసుకోకుండా డైరెక్ట్ బస్ ఎక్కేసి మేము టికెట్ తీసుకున్నాం అనమాట. సో, మాకొచ్చేసి పర్ పర్సన్ 250 అయితే చార్జ్ చేశారనమాట. సో, మార్నింగ్ నుంచి ఈవినింగ్ మళ్ళీ మనకి మళ్ళీ సేమ్ ప్లేస్ డ్రాప్ చేస్తారనమాట. సో, త్రూ అవుట్ the day మొత్తం వీళ్ళు మనల్ని తిప్పుతారు, వీళ్ళే మనల్ని తిప్పుతారనమాట. సో, మేము ఫైనల్‌గా వచ్చేసి ఇక్కడ ఒక బీచ్‌లో అయితే I mean drop చేశారు ఫస్ట్ ప్లేస్ వచ్చేసి. సో, ఇక్కడికెళ్ళి I mean సూర్యదేవునికి నమస్కారం చేసుకొని రిటర్న్ రమ్మని చెప్పారనమాట. 15 మినిట్స్ అయితే టైం ఇచ్చారు.
సో ఇప్పుడు వచ్చేసి కోనార్క్ టెంపుల్ అయితే వెళ్తున్నాం అనమాట చూడడానికి. సో వర్షం అయితే పడుతుంది చూడొచ్చు, ప్రతి ఒక్కరూ గొడుగులు గొడుగులు తీసుకునే నడుస్తున్నారు అన్నమాట. సో ఇలా ఉంది మరి, అయినా సరే మజా వస్తుంది. చుట్టుపక్కల షాపింగ్స్ అన్నీ ఉన్నాయన్నమాట.
మనము కోనార్క్ టెంపుల్ లోపలికైతే వచ్చేసామనమాట. సో, ఎంట్రన్స్‌లో వచ్చేసి ఇలా నాలుగు వైపులా స్తంభాల్లాగా అయితే ఉంటదనమాట. సో, కోనార్క్ టెంపుల్ హిస్టరీ వచ్చేసి I mean నాకు టోటల్ హిస్టరీ అయితే తెలవదండి.
సో టెంపుల్ మొత్తం క్లోజప్లో
I mean కొద్దిగా అయితే తెలుసు. సో, ఈ టెంపుల్ వచ్చేసి అపవిత్రమైతే అయిందంట. సో, టెంపుల్ వచ్చేసి ఏందంటే టెంపుల్ కట్టించిన తర్వాత even ఒక్క రోజు గూడా, ఒక్క రోజు అంటే లిటరల్లీ ఒక్క రోజు కూడా టెంపుల్‌లో పూజలనేవి జరగలేదంట.
చూడొచ్చు ఇక్కడ. I mean మొత్తం గుర్రాలన్నీ ఒక I mean ఒక టెంపుల్ అంతా రథం మీద గుంజుతున్నట్టు మనం చాలా యూట్యూబ్స్లలో కూడా చూసాము, social మీడియాస్లలో కూడా చూసాము.
సో, అది ఎందుకు అంటే I mean స్టోరీ బిహైండ్ అదొచ్చేసి ఏందంటే టెంపుల్ ఓవరాల్ మేకింగ్ అయిపోయిన తర్వాత ఎంతంటే 12,000 మంది ఈ టెంపుల్‌నయితే కన్‌స్ట్రక్ట్ చేశారంట వర్కర్స్.
నిజంగా అసలు టెంపుల్ ఇన్ని సంవత్సరాలు, ఇన్ని వేల సంవత్సరాలు అయినా అసలు ఇప్పటికీ చెక్కు చెదరలేదు అసలు, అంత బ్రిలియంట్గా ఉంది.
12,000 మంది వర్కర్స్‌తో ఈ టెంపుల్ కన్‌స్ట్రక్షన్ అయితే అయిందంట.
అండ్ ఇది వచ్చేసి ఫ్రంట్ వ్యూ ఇలా ఉంటుంది అనమాట.
సో, టెంపుల్ మొత్తం మేకోవర్ అయిపోయిన తర్వాత I mean I means I mean పూజ అనేది ఉంటది కదా!
చూసారు అసలు వర్షం పడుతున్నా టూరిజం అసలు ఏమాత్రం తగ్గలేదు. అందరూ గొడుగులు పెట్టుకొని, I mean umbrella carry చేసుకొని కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు.
టెంపుల్ అనేది స్టార్ట్ చేయడానికి.
కానీ ఎవరు టూరిజం మిస్ కావట్లేదు, అంత బాగుంది.
సో, దానికి లిటరల్లీ 3 డేస్ ముందు రాజుగారు ఆ 12,000 మందికి ఏమని చెప్తారంట అంటే, టెంపుల్ పైన స్తూపం ఉంటది కదా!
సో ఎవరైనా రావాలనుకుంటే పూరికి వచ్చినప్పుడు ఖచ్చితంగా టెంపుల్ అయితే విజిట్ చేయండి. సో ఇది వచ్చేసి ఎగ్జిట్ అనమాట.
అది ఎవరు పెట్టలేకపోతారంట. సో, అది పెట్టాలి అని చెప్పి చెప్తారంట.
ఇక్కడ ఒక చిన్న టెంపుల్ అయితే ఉంది. అండ్ మర్రి చెట్టు చూడొచ్చు అసలు ఎంత పెద్దగా ఉన్నాయా.
సో, అది వితిన్ 3 డేస్ లోపు పెట్టకపోతే ఆ 12,000 మందిని తల నరికేస్తా అని చెప్పి చెప్తారంట రాజుగారొచ్చేసి.
ఇక్కడ జూట్ బ్యాగ్స్ ఫేమస్ అనమాట. సో నేను వచ్చేసి ఈ బ్యాగ్ పర్చేస్ చేసాను.
సో, అప్పుడు ఆ 12,000 మందిలో ఒకతను ఏం చేస్తాడంటే, అది ఎవరు 12,000 మంది అందరూ ట్రై చేస్తారంట.
అండ్ ఇక్కడ నేను ఒకటి ఇది అబ్జర్వ్ చేశాను అనమాట, క్వెరల్ అంటే దీన్ని పూజ చేసుకుంటారు, సముద్రంలో దొరుకుతాయి మనకి ఇవి.
బట్ అందరూ ఫెయిల్ అయిపోతారంట అది ఫిక్స్ చేయడానికొచ్చేసి. సో, ఆ 12,000 మందిలో ఒకతను ఏం చేస్తాడంటే, ఎలాగైనా ఇంతమందిని బతికియాలి అని చెప్పేసి ఆ టెంపుల్ పైనుంచే దునికి సూసైడ్ చేసుకుంటాడంట.
దీని కింద వచ్చేసి ఇలా ఉంది.
సో, దానివల్ల ఆ టెంపుల్ అనేది అపవిత్రం అయిపోతది. సో, దానివల్ల అక్కడ పూజలనేది ఒక్కరోజు కూడా జరగలేదంట. సో, ఆ 12,000 మందిని కాపాడడానికి అతను అలా చేసిండనమాట. అండ్ దాని తర్వాత మేమొచ్చేసి నందన్‌కనన్ జూ పార్క్ అయితే వెళ్ళాము.
సోను ఇటు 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 చూడండి.
అండ్ దాని తర్వాత లింగరాజ్ టెంపుల్ కూడా చూపించారు. సో, మిగతా ఎక్కడ ఫోన్స్ అయితే not allowed అండి. సో, దానివల్ల ఎలాంటి